హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మ వట్టి తునకలు కర్రీ ఎలా చేయాలో చూపిస్తుందండి. ముందుగా మనము ఈ విధంగా కట్ చేసుకొని వంకాయలు పక్కనుంచుకోవాలి. అలాగే ఒక కడాయి పెట్టుకొని కొంచెం అంత ఆయిలు, అలాగే ఆవాలు, అవి బాగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకొని, అలాగే టమాటాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం అంత కల్లు ఉప్పు వేసుకొని ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు, అలాగే పసుపు, కొన్ని చింతపండు పులుసు పోసుకొని మనము బాగా ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే కొంచెం అంత ధనియాల పొడి, అలాగే కారం, మనకు తగినంత చింతపండు పులుసు పోసుకొని మనము వట్టి తునకలు అలాగే వంకాయలు వేసుకొని మనము బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని మనము వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.